వ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, మన ఇన్ఛార్జ్ బుట్టా రేణుకమ్మ గారి ఆదేశాల మేరకు ఈరోజు నారావారి లిక్కరు, నకిలీ లిక్కరు స్కామ్ బట్టబయలుగా జరిగింది. దీనిపైన వైఎస్ఆర్సీపీ పార్టీ నిరసన దీక్ష ఈరోజు చేయడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి ఈ 17 నెలల నుంచి సంపద సృష్టికర్త, రాష్ట్రాన్ని దోచుకునే కర్తగా తయారైనాడు. జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నవరత్నాల రూపంలోన ప్రతి పేద బడుగు బలహీన వర్గాలకి ప్రతి ఒక్క స్కీముల ద్వారా వాళ్ళకి డబ్బు చేరిచ్చి ప్రతి కుటుంబంని నిలదొక్కినాడు. రెండు పర్యాలు 2 సంవత్సరాలు కరోనా టైంలో కానీ ఇంటింటికి వాలంటీర్ల రూపంలో కానీ బడుగు బలహీన వర్గాలకి వాళ్ళకి సేవలు అందించినాడు. చంద్రబాబు నాయుడు అబద్ధాలు చెప్పి సూపర్ 6 స్కీమ్లని చెప్పి మోసం చేసి ప్రజలని ఈరోజు ఓట్లు వేయించుకున్నాడు. ఎవరైనా ప్రశ్నిస్తే వాళ్ళపైన కేసులు పెట్టడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా లిక్కర్ స్కీమ్ ఏ విధంగా తీసుకున్నాడు, దాన్ని ఒక ఆదాయ వనరులుగా తీసుకున్నాడు. అదే జగన్మోహన్ రెడ్డి గారు 2019 నుంచి 24 వరకు గవర్నమెంట్ షాపులను పెట్టి ప్రైవేట్ వ్యక్తులు చేయిలో లేనట్లు గవర్నమెంట్కి ఇన్కమ్ వచ్చే విధంగా చేసినాడు. 5 సంవత్సరాల్లో గవర్నమెంట్కి ఎంత ఇన్కమ్ వచ్చింది, ఎన్ని వేల కోట్లు వచ్చింది, లక్షల కోట్ల ఇన్కమ్ వచ్చింటది దగ్గర దగ్గర. దాన్ని ఆయనకి గవర్నమెంట్ ఇన్కమ్ చూపిస్తే వీళ్ళు వాళ్ళ తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు దోచుకోవడానికి ఒక పందాగం పన్ని అసెంబ్లీకో జిల్లాలోనో ఒక 2-3 చోట్ల ఇట్లాంటి చిన్న చిన్న ఫ్యాక్టరీలు పెట్టుకొని ఈ చీప్ లిక్కర్లు అనేటిది ఒక ఫ్యాక్టరీ పెట్టుకున్నారు. బట్టబయలు ఒకటయింది. ఎప్పుడయింది? తంబలపల్లిలో మొన్న బయటపడింది. 30 నుంచి 40 మంది సీనియర్ లీడర్లని వైఎస్ఆర్సీపీ నాయకుల్ని లేని లిక్కర్ స్కీమ్లోన వాళ్ళని అందరినీ స్కామ్ చేసినారని చెప్పి వాళ్ళ మీద కేసులు పెట్టి వాళ్ళని నెలల కొద్దీ జైల్లో పెట్టి ప్రూవ్ చేయలేక వాళ్ళందరూ బెయిల్ మీద బయటకు వచ్చినారు. అదే చూడు, దేవుడు ఉన్నాడు అనే దానికి జగనన్న ఎప్పుడు దేవుడిని నమ్ముతా ఉంటాడు. ఆ దేవుడు ఉన్నాడు, చూస్తాడు, ఓ రోజు వస్తుందని చెప్తాడు. వీళ్ళంతా లేని లిక్కర్ స్కామ్లు అందరిని ఇరికిచ్చి భయభ్రాంతులు చేసి ప్రజలని మభ్యపెట్టి ఎల్లో మీడియాలో రోజు అప్రచారాలు చేస్తే నిజానికి బట్టబయలైంది. ఒక 2 అసెంబ్లీకి ఒక ఫ్యాక్టరీ పెట్టి వాళ్ళు 2 బాటిళ్ళు గవర్నమెంట్ నుంచి వస్తే ఒక బాటిల్లో వాళ్ళు సొంత ఆదాయ వనరులుగా కార్యకర్తలకి పెంచి ఈరోజు దోచుకుంటున్నారు. ఏ విధంగా వీళ్ళు ఈరోజు ఏది చేసినా కానీ, ఏ స్కీమ్ తెచ్చినా కానీ తెలుగుదేశం పార్టీ వాళ్ళ వర్గాలకి, వాళ్ళ కార్యకర్తలకి ఆదాయ వనరులుగా మలుచుకుంటున్నాడు. కానీ ఈరోజు జగనన్న ప్రజల పక్షాన నిలబడి పోరాటం చేస్తున్నాడు. రాబోయే రోజుల్లో కానీ జగనన్న ప్రజల పక్షాన నిలబడతాడు, ప్రజల కోసం పోరాటం చేస్తాడు. ఇప్పుడు లిక్కర్ ఎట్లా ఈ విధంగా ఎంతమంది ప్రాణాలు పోతున్నాయి, అయినా నిమ్మకి నీరెత్తినట్లు లేదు ఈ గవర్నమెంట్కి. ఏమున్నా మళ్ళా దండయాత్ర చేస్తున్నారు. ఎవరన్నా దాని మీద ప్రశ్నిస్తే వాళ్ళని భయపెట్టడము, కేసులు పెట్టడం. కాబట్టి ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలి. ఈ లిక్కర్ ఏడంటే ఆడ మీకు రూపాయి అర్ధ రూపాయికి దొరుకుతుందని మీరు ఏడన్నా తీసుకొని తాగినా మీ ప్రాణాలకే ముప్పు ఉంది. ఎందుకంటే ప్రతి బూత్ లెవెల్లో వాళ్ళు కార్యకర్తల నిర్మాణం కాదు చేసిండేది, ఈ లిక్కర్ సప్లై బాగా దందా పెట్టుకున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ అప్రమత్తంగా ఉండాలా. మనం కానీ మీడియా ద్వారా ప్రజలకందరికీ తెలియజేయాలా. మన వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కానీ ప్రతి ఒక్కరూ ప్రజలకి తెలియజేయాలి. ఎక్కడ పడితే అక్కడ అమ్ముతున్నారని కొని తాగట్లేదు. మినిమం షాపుల్లో నన్ను వచ్చి తాగాలని చెప్పి మీకు కానీ ఒక విజ్ఞప్తి చెప్తున్నాను. తాగే అలవాట్లు ఉన్న వాళ్ళు వాళ్ళే మానుకోరు మనం చెప్పినంత మాత్రాన. కానీ ప్రజలందరూ స్వచ్ఛందంగా వచ్చి ఈ పోరాటానికి కానీ ఈరోజు కార్యకర్తలు, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, మహిళా కార్యకర్తలు, నాయకులు స్వచ్ఛందంగా కానీ ఇంతమంది వచ్చి ఈరోజు ఇంత గ్రాండ్ సక్సెస్ అయ్యేకి అందరూ వచ్చిన వాళ్ళందరికీ కానీ నేను ధన్యవాదాలు తెలియజేస్తాను.